హాయ్ అండి. Welcome to my channel. నేను మీ శిల్ప. ఈ వీడియో ఏంటంటే మన హేమావతి వెళ్ళాం కదా! అక్కడ మ్యూజియం ఉందని చెప్పాను కదా! ఆ మ్యూజియంలోకెళ్తే మేము వెళ్ళామండి. ఇది ప్రతి శిల్పం కూడా హేమావతి ఊర్లో దొరికిండేవేనంట. ఈ ఊరు మొత్తం ఇవన్నీ దొరికాయి. అప్పట్లో యుద్ధాలప్పుడు ఈ మొత్తం ఈ బొమ్మలకంతా ముక్కులు, కాళ్ళు, చేతులు, రొమ్ములు అన్నీ చెక్కేశారండి. చాలా బాధేస్తుందనమాట ఈ విగ్రహాలు చూస్తే. దేవుళ్ళకి మన దేవుళ్ళనంతా చెక్కేశారు. అప్పుడు కాలంలో ఇవన్నీ దొరికిండేవే చూడండి. చేతులు మొత్తం ఇంకా అన్ని ముక్కులు అన్నీ చెక్కేశారనమాట. వీళ్ళు ఈ మ్యూజియంలో అయితే భద్రపరిచారు ఈ విగ్రహాలన్నీను. మీరేమైనా హేమావతికి వెళ్తే ఖచ్చితంగా ఈ మ్యూజియం కూడా వెళ్ళి చూడండి. ఆ విగ్రహాలు చూస్తే నాకు చాలా బాధేస్తుంది. అప్పట్లో రాజులు అప్పుడు యుద్ధాలప్పుడు అన్నీ చెక్కేశారనమాట. చాలా బావుంది. ఈ ఊర్లో ఇవన్నీ దొరికిండేవంట. వీళ్ళెంత బాగా భద్రపరిచారు చూడండి. ప్రతి విగ్రహం కూడా గుడిలో దొరికిండేటివి. చుట్టుపక్క ఊర్లో అంతా దొరికిండేవంట ఇవి. ప్రతి విగ్రహాలు ఉన్నాయి. అమ్మవార్లున్నారు. చౌడేశ్వరి దేవి అమ్మవారుంది. తర్వాత కాలభైరవుడి అమ్మవారు కూడా ఉంది ఇక్కడ. ప్రతి అమ్మవారు, ప్రతి దేవుడినిను వీళ్ళంతా బిందం చేసేసారండి. ఈ అమ్మవార్లయితే 7 మందో, 6 మందో ఉన్నారు. ఈ అమ్మవార్లను కూడా బిందం చేసేసారు చూడండి సైడ్‌లో అంతా. చాలా రకంగా అనిపిస్తది మనసంతా లోపలికొస్తే. వీళ్ళు ఇలాంటి విగ్రహాలంతా భద్రపరిచారు ఈ మ్యూజియంలో. దీని గురించి అడుగుదాం అనుకున్నాను అక్కడ ఉండే వాళ్ళకి. కానీ ఎవ్వరు లేరండి ఇక్కడ. ఎవరో ఒక అన్నున్నారు. ఆ అన్నయ్యకి దీని చరిత్ర గురించి అంతగా తెలీదంట. సరేలే అని మేమింగ వీడియో తీసుకొని ఇంకా వీడియో గూడా తీయొద్దనరండి వాళ్ళు. నేను వాళ్ళకి తెలియకోకుండా ఈ వీడియో తీసి యూట్యూబ్‌లోకి పెడదామని ఖచ్చితంగా వీడియో తీశాను వాళ్ళకి చూడుకోకుండా. చూడండి ఇక్కడ గూడా అంతే ఎంతగా చెక్కేశారనమాట. ఏమో అప్పట్లో జనాలకి ఏమో ఏమో మొత్తం మన గుళ్ళంతా నాశనం చేసేశారు. మన గుళ్ళు, మన శిల్పాలు ఎందుకో ఏమో. ఇవేం చేస్తాయో ఏమో! ఇంకా కాదు మామూలుగా అయితే మనం రాయి గూడా కదిలించలేం గదా! ఇంగ వాళ్ళు ఎలాంటి ఆయుధాలు తీసుకొని ఇలా చెక్కేశారో ఏమో నాకర్థం గాదు. ఇదొక్కటి బావుంది బుద్ధుడి బొమ్మ. ఇంగ ఇవన్నీ దొరికిండేటివన్నీ. అన్నీ దొరికిండేటివే. ఇక్కడ చూడండి లాస్ట్‌లో ఈ ఈ అమ్మవారికైతే చూడండి చేతులన్నీ చెక్కేశారనమాట. చాలా బాధ అనిపిస్తుంది. సరౌండింగ్‌లో బాయ్ అండి ఇది. పురాతనమైన గుడి ఇది. చాలా చాలా బావుంది. ఒకసారి మీరు కూడా వెళ్ళి చూసేయండి. చాలా బావుందండి ఇది. ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.
మా ఛానల్ కొంచెం సపోర్ట్ చేయండి. ఎందుకంటే చాలా కష్టపడి నేను వీడియోస్ తీస్తున్నాను. నాకు ఎలాంటి సపోర్టు లేదు. మీ సపోర్ట్‌తో.